శ్రోతలకు నమస్కారం. కథ పేరు ఆలోచన. వినేద్దామండి. రచయిత గట్టుపల్లి Aparajita Devi. ఇక కథలోనికి వెళ్దామండి. తల్లి సునంద అలిగి అన్నం తినడానికి రానని గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకున్న తన కొడుకు సాయిని పిలుస్తూ తన పనులన్నీ ముగించుకొని వంట పూర్తి చేసి సాయి ఉన్న గది వైపుకు వెళ్ళి, నిద్రలే బంగారు, నాన్నగారు వచ్చే టైం అయినది అని సాయిని ప్రేమతో తన చేతులతో కదిపింది. ఈలోగా తలుపు చప్పుడయింది. వెళ్ళి తలుపు తెరిచింది సునంద. ఎదురుగా ప్రసాద్, సాయి తండ్రి. గడియారం చూస్తూ అన్నది సునంద, టైం 2 గంటలయింది, ఏమిటి ఇంత ఆలస్యం? అవును, భోజనం సిద్ధం చెయ్యి, నేను కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను అని అన్నాడు ప్రసాద్. భోజనం ఎప్పుడో తయారైంది, మీకోసం ఎదురు చూస్తున్నాం అంటూ ముగ్గురికి పళ్ళాలు మంచినీళ్ళు పెట్టి వడ్డించింది సునంద. ప్రసాద్ పళ్ళెం దగ్గర కూర్చుంటూ, ఇంకా సాయి తినలేదా? నాకంటే పని ఒత్తిడి వల్ల ఆలస్యమైనది, మరి మీరు ఇద్దరూ ఎందుకు తినలేదు అన్నాడు. దానికి సునంద, వాడు అడిగిన స్కూటర్ కొనిస్తే ఇలా అలిగి అన్నం తినకుండా ఉండడు కదా అని చెప్పింది భర్తతో. ఏమిటి సునంద, బయట రోడ్లపై ట్రాఫిక్ తెలుసు కదా నీకు అంటూ భోజనం ముగించి లేచాడు. సరే సాయి, నువ్వు భోజనం చేయండి, తర్వాత నేను మాట్లాడతాను సాయితో అన్నాడు ప్రసాద్. ఆ సాయి, కొంతకాలం నా స్కూటర్ నేర్చుకోవటానికి వాడుకో. ఆఫీసు అవ్వగానే నీకు ఇస్తాను కాసేపు అన్నాడు. సాయి 10వ తరగతి పరీక్షలు రాశాడు. పాస్ అయ్యి ఇంటర్ కాలేజీలో చేరేసరికి తండ్రి చేత స్కూటర్ కొనించుకోవాలన్నది అతని ఆలోచన. రోజులు గడుస్తున్నాయి. తండ్రి స్కూటర్ ప్రస్తావన తీసుకురాలేదు. తీసి ఇస్తాను, లేదు తీసివ్వను అని ఏమీ తేల్చలేదు.
సాయి లోపల లోపల మదనపడి ఒకరోజు స్నేహితులతో కలిసి మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళేటప్పుడు మనం ఏది కోరినా పెద్దలు కాదు అంటారు అని అనుకోవడం సునంద విన్నది. చాలా బాధపడింది. భర్త ఇంటికి రాగానే చెప్పింది, పసి మనసులలో పెద్దల గురించి ఇలా ఆలోచించడం మంచి విషయం కాదు అన్నది. ప్రసాద్, సరే, ఈరోజు సాయంకాలం నేను పని ముగించుకొని వచ్చేసరికి సాయిని వాడి స్నేహితులను రమ్మని చెప్పు అన్నాడు సునందతో. సాయంకాలం ప్రసాద్ వచ్చి కుర్చీలో కూర్చోవడంతో నమస్తే అంకుల్ అంటూ పలకరించారు సాయి స్నేహితులు. వారిని చూస్తూ, చూడు సాయి, నేను లోను పెట్టో నీకోసం దాచిన డబ్బులతోనో స్కూటర్ తీసి ఇస్తాను. కానీ నీకు 18 ఏండ్ల వయసు రాగానే అన్న ప్రసాద్ మాటలకు పిల్లవాడు బిక్కమొహం వేశాడు. ఏమి మాట్లాడాలో తెలియలేదు సాయికి స్నేహితులకు. వారిని చూసి ప్రసాద్ ఇట్లు చెప్పడం మొదలుపెట్టాడు. మనం మనకు ఇచ్చిన స్వేచ్ఛను గుర్తించాలి. మన కోరికకు ఆశకు అర్హత వచ్చే వరకు వేచి ఉండాలి. మీలాగా బాధ్యత తెలియని వయసులో వేగం మీద నియంత్రణ లేక ఎంతోమంది కాళ్ళు చేతులు ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే మన ప్రభుత్వం 18 ఏండ్ల వయసు వచ్చిన వారికి ఆలోచించే సెన్స్ వస్తుందని పరిశీలించి లైసెన్స్ ఇస్తున్నారు. కాబట్టి చదువు అనే పరీక్షలో పాస్ అయి మీరు స్కూటర్ లైసెన్సు పరీక్ష రాయడానికి సిద్ధం కావాలి. దానితో పిల్లలకు వారి కోరికలను కాదు అన్న పెద్దల పట్ల అపోహ తొలగిపోయింది. పిల్లలు పెద్దల ఆలోచనలను తెలుసుకొని ఓపికతో కొంతకాలం ఎదురు చూశారు. ఆ తరుణం రానే వచ్చింది. కొత్త స్కూటర్ తెచ్చి ఇచ్చాడు సాయికి తండ్రి. సాయి స్కూటర్ తీసుకొని తన స్నేహితులతో కలిసి ఊరి బయట ఉన్న సైన్స్ మ్యూజియం పార్కులకు వెళ్ళారు సంతోషంగా. కథ సమాప్తం. నమస్తే.